Welcome back my channel Prasanthi Ramesh. Please మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇవైతే సబ్జా గింజలండి. ఇప్పుడు సమ్మర్ హాట్ హాట్గా ఉంది కదండి. వీటిని వాటర్లో నానబెట్టి ప్రతిరోజు తీసుకోండి. దీనివల్ల హైడ్రేషన్ అనేది తగ్గుతుంది, హెల్త్ చాలా ఆరోగ్యంగా ఉంటుంది, మనకు కూడా ఎనర్జీ అనేది ఉంటుంది. సరే అండి, ఈరోజు మనం కోనసీమలో దొరికే పీతల కర్రీ ఎలా చేయాలో నేను మీకు చూపిస్తానండి. సరే, వీడియోలో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే పీతలండి. ఇదిగో మొదటిగా నేనైతే ఒక 10 పీతలు తీసుకున్నానండి. చూడండి, వీటిని చవ్వాయి పీతలు అంటారు, కోనసీమలో దొరుకుతాయండి. చూడండి, అలాగే ఆనియన్స్, అలానే పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా గసగసాలు తీసుకుందాం, అలాగే ధనియాలండి, ఇంకా ఒక వెల్లుల్లిపాయ. సరేనండి, వీడియోలోకి వెళ్దాం. ఆనియన్స్, అలాగే వెల్లుల్లి, అలానే ధనియాలు, గసగసాలు. మీరు కారం ఎక్కువ మసాలా తినేదైతే కొద్దిగా 2-3 లవంగాలు కూడా వేసుకోవచ్చండి. దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడైతే కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందామండి. ఇందులో ఆయిల్ అయితే వేసాను. ఇందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకుందాం. కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ యాడ్ చేసుకుందాం అండి, మసాలా ఆనియన్. ఇప్పుడు దీన్ని కొంచెంసేపు మగ్గనిద్దామండి. ఇదేంటే పచ్చి వాసన అదే రాకుండా ఉండటానికి. సరే ఫ్రెండ్స్, ఇది కూడా మగ్గింది చూడండి. ఇప్పుడు ఇందులోకి పీతలు యాడ్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, పీతలు అయితే యాడ్ చేశానండి. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కదండి, ఇప్పుడే దొరుకుతాయి పీతలు. ఇప్పుడు ఇందులో సాల్ట్ యాడ్ చేద్దాం. కొద్దిగానే యాడ్ చేస్తున్నానండి, ఎందుకంటే మళ్ళా దగ్గరికి వచ్చిన తర్వాత మనం మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. అలాగే కారం యాడ్ చేస్తున్నాను.
ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, దగ్గరికి అయితే ఎలా వచ్చిందండి చూడండి. అయితే ఇది మరి ఎగరబెట్టేసినా బాగోదండి, ఎగిరికి వచ్చేసిందని. ఇలా కొంచెం పులుసుగా ఉంటే జ్యూసీగా ఉంటుంది. ఇదిగోండి, పీత అనేది కూడా చక్కగా ఉడికింది చూడండి ఫ్రెండ్స్. చాలా అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ మసాలా రుబ్బడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. సరేనండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, thank you అండి. అందరికీ నమస్కారం.